అనంతపురం నగరంలో ఉన్న సేవ్ ఆర్టీటి సేవ్ ఉమ్మడి జిల్లా కార్యక్రమంలో భాగంగా ఆర్టీటీ ఎఫ్సీఆర్ఏను వెంటనే రిన్యువల్ చేయాలని చెప్పని మరో పెలి పోలికేకకు మరో పొలి పదహైదు రోజుల్లో సన్నాహాలు సంసిద్ధత వ్యక్తం చేయాలని దానికి ప్రిపేర్ అయ్యి ప్రతి ఒక్కరూ మరో పోలికేకను విజయవంతం చేయడానికే ఈరోజు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రధానంగా మూడు అంశాలు ప్రధానంగా ఈరోజు మూడు అంశాలు మాట్లాడదలుచుకున్నాము ఒకటి పొలికేక విషయంలో జరిగిన పొరపాట్లు మరీ జరుక్కోకుండా మరి ఇప్పుడే అసెంబ్లీ సెషన్స్ అయిన తర్వాత ఆ తర్వాత మరి పండుగలు ఇవన్నీ అయిన తర్వాత మీరు ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని ఎస్పి గారు నలుగురు డిఎస్పి గారు కూడా చెప్పారు దానికి మేము అంగీకరించాం కొంతమంది అంగీక అంగీకరించకుండా మేము రెగ్యులర్గా చేస్తామని చెప్పని వెళ్ళిపోయారు మేమైతే ప్రభుత్వానికి కూడా టైం ఇచ్చినట్లుంటుంది రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయ పార్టీలు మేము ఎవరు పిలిచడం లేదు రాజకీయ పార్టీలు తప్ప అందరూ ఆహ్వానితులే మరో పోలికేకకు కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మరియు ఆర్టీటీ లబ్ధిదారులు మాత్రమే మరో పెలికేక కార్యక్రమానికి కలిసి వచ్చే వారితో మరో పోలికే కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము ఈరోజు ప్రెస్ మీట్ ప్రెస్ క్లబ్లోనే ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలోన వారం రోజుల్లోన మరో పెలికేకకు ఫుల్ బాడీ కమిటీ ఆర్గనైజింగ్ కమిటీ ఫుల్ బాడీ కమిటీ త్వరలోనే నాలుగైదు రోజులు పండుగ లోపలే కమిటీ కూడా నియమిస్తాం ఆ కమిటీ ద్వారా మరో పొలి విజయవంతం చేయడానికి అదే క్రమంలోనూ కొంతమంది నన్ను తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పింటే దానికని వాయిదా వేసుకున్నాడు అంటారు పార్టీ తెలుగుదేశం పార్టీ అనే పదం పక్కన పెడితే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అనే విషయంలోన ఫస్ట్ షెడ్యూల్ వర్గీకరణ పైన స్పందించిందే జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసిందే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మంద కృష్ణ గారు మేము కూడా ఉన్నాం చంద్రబాబు నాయుడు మరి ఎవరు చెప్పారో ఏమో ఆయన ఆర్గనైజ్ చేశారు తప్పకుండా షెడ్యూల్ కులాల వర్గీకరణ కూడా ముగించి నేను వెళ్ళామన్నా మరి విధానసభలో విధాన పరిషత్తులో కూడా ఆమోదం చేసి ఈరోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ డిఎస్సి పోస్టులో కూడా మరి లాగు అయ్యేటట్లు చేశారు అందుకనే చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం కాబట్టి ప్రభుత్వానికి కూడా ఒక పదహైదు రోజులు టైం ఇచ్చిన వాళ్ళు అవుతాం కాబట్టి దీంట్లోనే పండుగ ఉంది కాబట్టి ఈ పండుగ ఈ రెండు కారణాలు ప్లస్ మొట్టమొదటి కారణము ఎస్పి గారు డిఎస్పీ గారు చెప్పిండే దాని ప్రకారం అసెంబ్లీ సెషన్ అయిన తర్వాత మీరు చేయాలని చెప్పినందున దాన్ని వాయిదా చేశాము ఈ క్రమంలోనే పదహైదు రోజుల్లోన పదహైదు రోజుల తర్వాత మేము మరో పొలికే కార్యక్రమం మొదలు పెడతాం అది ఎప్పుడు ఏమనేది మరోసారి అనంతపురం ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి తప్పకుండా ఆర్టీటి ఎఫ్సీఆర్ఏ మరి రెన్యువల్ చేసేదానికి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు మాత్రమే ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు ఆర్టీటీ లబ్ధిదారులు కలిసి వచ్చే ఆర్టీటీకి ఎఫ్సీఆర్ఏ కోసం కలిసి వచ్చే మరి ప్రతి ఒక్కరూ ఐక్యతతో మరో పోలికేక విజయవంతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం రాజకీయ పార్టీలు ఎవరిని పిలుసుమో రాజకీయ పార్టీలు మాకు అవసరం లేదు ఎందుకంటే రాజకీయ పార్టీలు వస్తే వాళ్ళు ఓన్ చేసుకునేదాన్ని చూస్తారు వాళ్ళతోనే కాదు వాళ్ళ పార్టీలు వాళ్ళు విజయవంతం చేసుకుంటే మంచిది కానీ మా దాంట్లో వచ్చి రాజకీయ పార్టీలు వాళ్ళు ఓన్ చేసుకునేదానికి నాకు ఇష్టం ఉండదు అందుకని రాజకీయ పార్టీలు తప్ప అందరూ ఆహ్వానితలే మరో పోలికేక ఈ పదహైదు రోజుల తర్వాత మరో పొలికేక విషయంలోనే ఫుల్ బాడీ కమిటీ వేసి ఎఫ్సీఆర్ఏ ఆర్టీటీ ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ కోసం మేము నిరంతరము మరి పనిచేస్తాము ఆర్టీటీ ఎఫ్సీఆర్ఏని మేము సాధిస్తామనే నమ్మకం విశ్వాసం మాకు ఉంది కాబట్టి ఈ విషయంలోన మరి మరోసారి పాత్రికేయులు మొన్ననే పులికేక బాగా సహకరించారు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా శాంతియుతంగా మరో పులికేక నిర్వహించేదానికి మరి పాత్రికేయులు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కూడా సహకరించాలని చెప్పని సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం జై భీమ్ జై మాదిగా